అయోధ్యలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ సందర్భంగా సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి ఆలయం వద్ద జరిగిన కార్యక్రమంలో కేంద్రమంత్రి కిషన్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా కిషన్ రెడ్డి మాట్లాడుతూ ప్రపంచ చరిత్రలోనే గొప్ప ఆధ్యాత్మిక కార్యక్రమం మన దేశంలో జరిగిందన్నారు. అయోధ్యలో బాలరాముడి ప్రాణ ప్రతిష్ఠ కోసం నూట యాభై కోట్ల మంది ప్రజలు కులాలు, ప్రాంతాలకు అతీతంగా ఎదురు చూశారని, ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అయ్యారని పేర్కొన్నారు. వేలాది మంది సాధు సంతులు, ప్రజల ప్రాణత్యాగం, పోరాటాల ద్వారా నేడు అయోధ్యలో రామమందిరం నిర్మాణం సాకారమైందని అన్నారు.
జై శ్రీరామ్. రామభక్తులందరికీ నమస్కారం. ఈరోజు ప్రపంచ చరిత్రలో ఒక గొప్ప ఆధ్యాత్మికమైనటువంటి కార్యక్రమం మన దేశంలో జరగడము మనమందరము చేసుకున్నటువంటి పుణ్యం. ఈరోజు నూట యాభై దేశాలలో కోట్లాది మంది హిందువులు, ఇతర మతస్థులు కూడా ఈ యొక్క రాముడి విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ ఏదైతే అయోధ్యలో జరుగుతూ ఉందో దానికోసం ఈరోజు మరి కోట్లాది మంది ఎదురు చూస్తూ ఉన్నారు. ఈరోజు దేశం అంతా కూడా రామనామ స్మరణతో మారి మోగిపోతా ఉంది. ఏ ఇంట్లో చూసినా, ఏ వాడ వెళ్ళినా, ఏ గ్రామానికి వెళ్ళినా, ఏ పట్టణానికి వెళ్ళినా, ఏ టీవీ ఓపెన్ చేసినా ఒకటే నామం, రామనామం ఈరోజు అందరూ జపిస్తా ఉన్నారు. ఏ ఊరికి వెళ్ళినా పసిపిల్లల నుంచి మొదలు పెడితే మరి పండు వృద్ధుల వరకు కూడా ఈరోజు రామనామ స్మరణతో.